పురాణాల ప్రకారం తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరునికి శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తూ ఉంటుంది పతి రాక కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది దీనిలో భాగంగా ఒంటికి నలుగు పిండిని అద్దుకుంది ఆ పిండితోనే ఓ ప్రతిమను తయారు చేసింది చూడముచ్చటైన ఆ రూపం చూసి పార్వతికి ముచ్చటేసింది తన తండ్రి ఉపదేశించిన మంత్రంతో పార్వతి ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసింది ముద్దుగా ఉన్న బాలుడిని చూసి మురిసిపోయి బాలుని వాకిట కాపలాగా ఉంచి పార్వతి స్నానానికి వెళ్ళింది విముక్తి పొందిన శివుడు అంతలో అక్కడికి రాగా బాలుడు తన తల్లి స్నానం చేస్తుందని లోపలికి వెళ్ళడానికి వీలు లేదని శివుణ్ణి అడ్డుకుంటాడు అగ్రహ వేషాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండిస్తాడు బాలుడు అరుపు విన్న పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది దీంతో గజాముఖుడు శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు అతని శక్తి సామర్థ్యాలను చూసి పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టపెట్టాడు శివుడు ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు కొడుమలు పిండి వంటలు పండ్లను సృష్టిగా తిన్న వినాయకుడు నడవటానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు వినాయకుడిని అవస్థలు చూసిన చంద్రుడు ఒకేసారి నవ్వాడు రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయని అంటారు అలాగే చంద్రుని దృష్టి సోకి విజ్ఞనాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు కుడుములు బయటకు వచ్చి అచేతుడయ్యాడు దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి పాపాత్ముడ నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందుదురుగాక అని శపించింది పార్వతీదేవి చంద్రుణ్ణి శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణలు చేస్తున్నారు అగ్నిదేవుడికి ఋషి పత్నుల మీద మోహం కలిగింది కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుడిని చేరింది అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రాంతి చెందిన ఋషులు వారిని విడిచిపెట్టారు శాపగ్రస్తుడైన చంద్రుని చూడడం వలనే ఋషుల భార్యలు నీలాప నిందల పాలయ్యారని దేవతలు గ్రహించారు వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు మరణించిన విఘ్నేశ్వరుడిని బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు తర్వాత పార్వతీదేవితో అమ్మ నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది ఆ శాపాన్ని ఉపసంహరించుకుంటే బాగుంటుందని బ్రహ్మ కోరగా అప్పుడు పార్వతీదేవి దానిని సవరించింది ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడు ఆ రోజు చంద్రుడిని చూడకూడదని శాపాన్ని సవరించింది ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు ఇలా శ్రీకృష్ణుడు కూడా వినాయక చవితి రోజు చంద్రుడిని చూసి నీలాపనిందలకు గురయ్యాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడిని శ్రీకృష్ణుడే చంపి శమంతకమణిని అపహరించాడని సత్రజిత్తు నిందించాడు భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూడడం వల్లే ఈ నింద పడిందని శ్రీకృష్ణుడు అనుకున్నాడు కానీ శ్రీకృష్ణుడు శమంతకమణ్ని వెతికి తెచ్చి తనపై పడిన నిందను పోగొట్టుకున్నాడు ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు మా వంటి వారికి ఏది గది అని శ్రీకృష్ణుని ప్రశ్నించగా భాద్రపద శుద్ధ చవితి నాడు యధావిధిగా వినాయకుని పూజించి ఈ శమంత కోపఖ్యానాన్ని విని అక్షంతల తలపై వేసుకునే వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు మహర్షులు మనుషులు తమ శక్తికి తగినట్లు గణపతిని పూజించి తమ కోరికలను తీర్చుకుంటున్నారు ఈ కథను చదివి విని తలపై అక్షంతలను వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి మీ పల్లెటూరి కవిత పక్క